హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల నేపథ్యంలో మీకు మరికొన్ని spying exposes, spying issues expose చేయడానికి ఈ వీడియో చేస్తున్నానండి. డ్రామోజీకి చెంబా మోడీల్లాంటి కిరాయి గుండాలుంటే, చెంబాలకి మోడీలకి ఇదిగో ఇప్పుడు జమ్మలమడుగు నుండి వచ్చి దొంగ ఓట్లేసిన లాంటి సామాన్యులు కూడా కిరాయి గూండాలు, కిరాయి రౌడీలై ఉంటారు, ఉన్నారు. ఇంతకీ దొంగ ఓట్లేసిన సామాన్యులారా, మో కెమెరా మీ వైపు వస్తే మొహాలు అటు తిప్పుకోవడం, మొహానికి చేతులు అడ్డం పెట్టుకోవడం లాంటివి చేశారు. ఎంత తాంబూలం తీసుకున్నారా? సుపారీ ఎంత ఇచ్చాడు చెంబా మీకు? చెంబా కాకపోతే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఎంత ఇచ్చాడు? ఓ నూరో, ఓ ఐదు వందలో, ఒక ఐదు వేలు. ఒకరోజు లేదా ఒక వారం మందు చిందు విందు ఇందుకొస్తాయి అంతే కదా. కానీ మీలాంటి అవతల వాళ్ళ ఓట్లు మీరు దొంగిలించారు. దొంగిలించడం కాదు, లాక్కున్నారు. అవతలి వాడి ఓటు హక్కుని లాక్కున్న దొంగ ఓటర్లలారా, మీరు ప్రజాస్వామ్యాన్ని చే ఖూనీ చేసినటువంటి హంతకులే. మీలాంటి వాళ్ళు దొరక్కపోతే చెంబాల్లా నిర్వీర్యులు, చెంబాలు చతికిలబడి కూర్చోవాల్సిందే. చెంబాల్ లాంటి వాళ్ళు లేకపోతే సిఐఏలు, డ్రామోజీలు చతికిలబడి కూర్చోవాల్సిందే. తిలా పాపం తలా పిడికెడు పంచుకున్నారు. ఏమర్రా డూన్ ట్రైన్డ్ ఐఏఎస్లు, ఆ కలెక్టరు ఈ జగన్ ప్రెస్ మీట్లో ఆ ఫోటోలు అవి పెట్టగానే తన ట్వీట్లు, తన పోస్టులు డిలీట్ కొట్టుకున్నారట. ఆడో మగో మరి అక్కడ ఉన్నటువంటి ఎన్నికల ఆఫీసర్ అయితే సోనం సాహ్నీనో నీలం సాహ్నీనో స్త్రీ అనుకుంటాను. స్త్రీలో పురుషులో, మహిళా ఉద్యోగులో పురుష ఉద్యోగులో, ఏదేమైనా డూన్ ట్రైన్డ్ కదా, డెహ్రా డూన్ ట్రైన్డ్. ఏమని నేర్చుకున్నారు? ఇవే నేర్చుకున్నారా? ఇవే నీతులు, ఇవే ప్రతిజ్ఞలు చేసి వచ్చారా అక్కడ? సిగ్గనిపించడం లేదా? కనీసం మీ ఇన్స్టిట్యూట్ పరువు పోతుంది అని కూడా అనిపించడం లేదా? మీకు మళ్ళీ లక్షల్లో జీతాలు, బుగ్గ కార్లు, బంగళాలు, ఆ బంగళాల్లో కనీసం ఐదు ఆరుగురు పనివాళ్ళు. ఇవన్నీ ప్రజలు కట్టిన పన్ను సొమ్మే. కానీ వాడి ఓటు హక్కును కూడా లాగేసుకుంటారు మీరు. లేకపోతే మీ ఉద్యోగం ఊస్టింగ్ అవుతుంది. పంచభక్ష పరమాన్నాలు ఇలాంటి దాసీ పని చేస్తూ అవతల వాడి ఎంగిలి తిండి తింటూ దాసీ బానిసత్వం చేయడం కంటే బండి మీద ప్లాస్టిక్ సీసాలు అమ్ముకున్నా కూడా బెటరే. సిగ్గనిపించడం లేదా? సోకాల్డ్ ఐఏఎస్లు ఐపీఎస్లకి సిగ్గుపడండర్రా. చెంబాన్ చూసి వాడికంటే చిన్నప్పుడే సిగ్గు చిదిమేసింది మంత్రసాని. మీరు అదే చాల్తీలా చదువుకున్నారే, ఇంగ్లీష్ మాట్లాడుతున్నామంటూ ఒక సా సాఫిస్టికేటెడ్గా అరిస్టోక్రసీ చూపిస్తారే, ఇదినా మీ వ్యక్తిత్వాలు? ఆ పాటి వెన్నెముకలు లేవు, ఆ పాటి రోషం అనిపించట్లేదు, ఆ పాటి సెల్ఫ్ రెస్పెక్ట్ తెలియట్లేదు. ఆత్మగౌరవం లేనివాడు బంగారు సింహాసనం మీద కూర్చున్న కుక్కతో సమానం. ఎందుకంటే ఆత్మగౌరవం లేదు కాబట్టి ఎవడు బిస్కెట్ ఇసిరేస్తే సింహాసనం మీద నుండి కిందకి పరిగెచ్చి పరిగెత్తుకొచ్చి ఆ బిస్కెట్ వేసిన వాడి కాళ్ళు నాకుతారు. ఇదిగో ఇప్పుడు చంబా మోడీల కూటమి కాళ్ళు నాకుతున్న ఐఏఎస్లు, ఐపీఎస్లు అలాంటి వాళ్ళే. వాళ్ళని విలువ, వాళ్ళు జీతాలు తీసుకోవచ్చుగాక, బుగ్గ కార్లలో తిరగొచ్చుగాక, సామాన్య ప్రజల్లోకి వస్తే మొహం మీద ఊస్తారు పబ్లిక్. That's all. ఎందుకంటే ఉండి దొంగ ఓటర్ల చేత దొంగ ఓట్లు, ఇతరుల ఓటు హక్కుని లాక్కోవడం ఇంత దౌర్జన్యమా? చంబా ఎటు చేస్తాడు, ఈవీఎంలుంటే ట్యాంపర్ చేస్తాడు, బ్యాలెట్లుంటే దౌర్జన్యం చేస్తాడు. ఎందుకంటే మామ మీదే దౌర్జన్యం చేసిన వాడు, మామ మీద చెప్పులేయించిన వాడు, కోర్టులో కూడా దౌర్జన్యంతో ఒక చంబాకి డ్రామోజీ ఉన్నాడు అప్పటికి. ఆ అతగాడి కోర్టులన్నీ వాళ్ళ కోవర్టులే కదా, వాడి జేబు బొమ్మలు. నూటికి తొంభై ఎనిమిది మంది జడ్జీలు కూటమి కోవర్టులు, వాళ్ళ జేబులో ఉన్న కీలు బొమ్మలు. కాబట్టి ఆ సీనియర్ ఎన్టీఆర్ అన్న వాడిని వా వ్యవస్థాపకుడు వాడే అయినా పార్టీ లాగేసుకుంటే గుండె పగిలి చచ్చాడు ఆ ముసలివాడు. ఆ ముసలి వయసులో రెండో పెళ్లి చేసుకొని మరీ ఆ హార్మోన్ ఇంజక్షన్లు ఇవ్వబడి దెబ్బకి చచ్చూరుకున్నాడు కర్మఫలం అనుభవిస్తూ. అలా మామ మీదే దౌర్జన్యం చేసిన, అఘాయిత్యం చేసిన వాడు ఇంకా జనాల మీద చేయడా? దాన్ని సపోర్ట్ చేస్తూ దాన్ని నిలబడి నిర్వహించిన ఐఏఎస్లారా, ఐపీఎస్లారా, rest in peace, R I P to you. That's all. Hari Om. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే, పరిశీలనార్హము, చర్చనీయాంశము అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.